ఈ మధ్య మీకు ట్రోల్స్ ఎక్కువ అవుతున్నాయి, డబ్బులు ఎక్కువ తీసుకుంటారు, ఎన్ని ఇందాక మాట్లాడిన విషయాలు అన్నీ కూడా. మీరు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు వాటికి?
వాడిని టార్గెట్ చేసి ఏదో ఒకటి చేస్తే, అరే ఈయన మీద ఏదో చెప్తున్నాడు వీడు, మరి వీడు కరెక్టేమో అని చెప్పి ప్రతి చిల్లరోనికి నేను ఏడ సమాధానం ఇస్తానండి. నేను మాట్లాడాలి అంటే ఎదుటి వ్యక్తి దగ్గర కూడా ఆ దమ్ అనేది ఉండాలి.
అవును.
నా పేరెత్తినా కూడా నీ ఇంటి లోపల అందరి కడుపు నిండుతుంది, అది నా సంతోషం. ఎవరికో అజ్ఞానికి వానికి నాలెడ్జ్ లేదు, దాని గురించి అవగాహన లేదు. నమస్కారం అండి. సో శ్రీధర్ గారు ఒక మెట్లకు సంబంధించి ఎక్స్టెన్షన్ చేస్తే, ఇంటి నుంచి కనెక్టివిటీ చేస్తే గణితం మారుతుందా లేదా అనే ఒక ప్రశ్న అడుగుతానంటున్నారు. మరొక ప్రశ్న ఏంటంటే, చాలామంది మన హరివాస్తు మీద కొన్ని కామెంట్స్ చేస్తున్నారు యూట్యూబ్లో, మరి మీరు ఎందుకు సమాధానం ఇవ్వట్లేదు అంటున్నారు. ఈ రెండిటికి మనము ఆయన ప్రశ్న కూడా విందాం ఒకసారి, దాని సమాధానం నేను చెప్తాను. చెప్పండి.
ఓకే సార్. ఇప్పుడు అవును, ఇది ప్రజలకు సంబంధించింది సార్.
ప్రజలకు సంబంధించిన ప్రశ్న, మీకు ప్రశ్న? రైట్, చెప్పండి.
ఎందుకంటే ఒక ఇల్లు ఉంది, ఒక తూర్పు ఇల్లు అనుకో సార్, దానికి ఏంటంటే ఆగ్నేయంలో మెట్లు ఉంటాయి. మెట్లు ఉన్నప్పుడు కొంతమంది సిద్ధాంతులు ఏం చేస్తారంటే, ఇక్కడ ఆగ్నేయం పెరిగిపోయింది, దానికి ఈక్వల్గా ఈ డిజైన్లో గోడ కట్టండి అన్నారు అనుకోండి. అప్పుడు ఏమవుతుంది, ఒక స్క్వేర్ బాక్స్ ఏర్పడుతుంది.
అవును,
ఒక స్క్వేర్ బాక్స్ ఏర్పడినప్పుడు ఆల్రెడీ దానికి గణితం కడతారు కదా, ఆ గణితం మారిపోతుంది కదా ఇప్పుడు.
100%.
మరి అప్పుడు ఎలా దానికి ఎలా పరిష్కారం ఏంటి, దాని ఏంటి?
ఇప్పుడు ఒరిజినల్ శాస్త్రంలో ఏం చెప్పారంటే, మెట్లను గణితంలో కలపొద్దు అని చెప్పేశారు.
ఓకే, అవును, ఎందుకు?
First point.
అవును,
రెండో పాయింట్, ఒకవేళ ఇంటి లోపల మీరు మెట్లు పెడితే అది ఇంటి గర్భంలో కలుస్తుంది అని చెప్పారు.
అవును,
మరి శాస్త్రంలో అయితే ఎక్కడ కూడా బయట మెట్లను కలపాలి అని లేదు.
ఓకే.
ఇక్కడ కండిషన్ ఏం చెప్పారంటే, ఏదో పైన బీమ్ పెరిగిందని, స్లాబ్ పెరిగింది కాబట్టి మీ ఆగ్నేయం పెరిగింది, అలా పెరిగింది కాబట్టి మీరు ఈశాన్యం కూడా పెంచుకుంటే అది ఒక బాక్స్ లాగా అయిపోతుంది అని మాట్లాడతారు. మరి ఆగ్నేయం మూత ఉండొచ్చా? పెంచిన తర్వాత మూత అయిపోయింది కదా, ఆగ్నేయం బంద్ అయిపోయింది కదా.
అదే ఇప్పుడు ఓకే,
అట్లా ఉండొచ్చా? ఈశాన్యం కూడా అట్లా బంద్ అయిపోయింది కదా, మరి ఈశాన్యం మూత ఉండొచ్చా? ప్రజలారా మీరు ఆలోచన చేయండి.
అది ఇప్పుడు చిన్న విషయం సార్. ఫర్ ఎగ్జాంపుల్ మనం గణితం కట్టినప్పుడు ఈ మండలి వరకు కడతాం, కట్టినప్పుడు కడతాం కదా, ఈ మండలికి బయట పక్క మెట్లు వస్తాయి, అంటే ఈ భాగంలో మెట్లు వస్తాయి, లైక్ ఈ భాగం వచ్చినాయి కదా సార్.
ఎస్, ఇంటి వరకే కడతాం మనం. ఎస్ ఎస్
అప్పుడు ఏమవుద్దంటే ఈ గణితం ఇక్కడ వరకు సంబంధం.
ఎస్
ఇప్పుడు దీనికి ఇది బయట పక్క ఈశాన్యం, అప్పుడు ఏంటంటే దీనికి ఈక్వల్ కట్టేసాం అనుకో సార్,
ఎస్ గణితం మారిపోతుంది, మొత్తం తేడాలు వచ్చేస్తాయి.
మరి అప్పుడు ఎలాగ మన వాళ్ళకి మంచి రిజల్ట్ ఎలా వస్తాయి సార్?
రాదండి, రాదు.
అది ఆ డౌట్ ఒకటి.
మీరు ఒకటేనండి, రిజల్ట్ వచ్చే అంశాలు అనేవి చాలా డెప్త్ ఉంటాయండి, వాళ్ళు చెప్పే విధానం వేరే ఉంటుంది.
అవును
కానీ ఇలా పెంచిన తర్వాత రిజల్ట్ అనేది మీకు ఎక్కువగా కనబడదు.
అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఇంతవరకు మన సంబంధం ఏది చేసినా దీని చుట్టూ తీసుకుంటాం, గణితం ఉల్లోపు తీసుకుంటాం కాబట్టి సరిపోతుంది, సెంటర్ సెంటర్ కూడా తీసుకోం.
ఎస్ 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 100%.
అయితే ఇంకోటి ఉంది సార్, తర్వాత ఈ గణితం తీసుకుంటాం కదా మనం, నాకు ఇదే డౌట్. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇల్లు 27 x 27 వచ్చింది అనుకో సార్, లాస్ట్ టైం మీరు చెప్పారు ఇన్నర్ టు ఇన్నర్ తీసుకోవాలి, అప్పుడు ఇన్నర్ టు ఇన్నర్ తీసుకున్నప్పుడే ఈ వాస్తు పురుష మండలం దీంట్లో ఉంటుంది ఏమండి, అది కరెక్ట్.
అవును అవును.
ఇప్పుడు సెంటర్ టు సెంటర్ తీసుకోవాలి అనేది ఏంటంటే సెంటర్ టు సెంటర్కి ఎలా చెప్పాలంటే ఈ 10 ఇంచెస్ యాడ్ చేసి చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ 27 ఫీట్ ఉందనుకోండి, ఆ 27కి 10 ఇంచెస్ యాడ్ చేసి చెప్తే 27 + 10 27 10.
దానికి 10 10 ఇంచెస్ యాడ్ చేయాలి. అవును అవును.
అప్పుడు ఏంటి 27 9 చెప్పమంటారు కొంతమంది. 9 చెప్తే ఎలా కుదురుద్ది, మరి హాఫ్ ఇంచ్ ప్లాస్టింగ్ ఎక్కుద్ది కదా.
100%.
సరే ఇప్పుడు ఏంటంటే దానికి ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచు అన్న పెద్ద ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ సెంటర్ కట్టామనుకోండి, ఆ సెంటర్ కట్టినప్పుడు ఈ వాస్తు పురుష మీద ఎక్కేస్తుంది కదా గోడ అంతా కూడా. మరి అప్పుడు 27ని మనం 9 భాగాలు చేసినప్పుడు ఈ 9 by 9 grid పనిచేయదు కదా అప్పుడు.
ఎస్,
అది ఇది ఒక డౌట్ ఉండిపోయింది సార్ చాలా మందికి.
100%. సో ఇన్నర్ ఇన్నర్ అనేది మనకు ఫస్ట్ ప్రయారిటీ.
తర్వాత అవును
ఎవరైతే ఇన్నర్ ఇన్నర్ చేయలేరో అవుటర్ అవుటర్కి వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం.
ఇంకోటి సార్, ఇంకోటి ఏంటంటే దేవాలయానికి అవుటర్ అవుటర్ సార్, మనుష్యాలయానికి ఇన్నర్ ఇన్నర్, పశుఆలయానికి సెంటర్ సెంటర్.
లేదు లేదు, యాక్చువల్గా పూర్వశాస్త్రాల్లో స్థపతులు పాటించే దాంట్లో కూడా మెయిన్ గర్భాలయానికి ఇన్నరే తీసుకుంటారు, ఇన్నరే తీసుకుంటారు.
ఇది అవును ఇన్నర్ తీసుకో అది.
కొంతమంది ఇన్నర్ ఇన్నర్ ప్రాపర్గా సెట్ చేయలేక అవుటర్ అవుటర్ తీసుకుంటారు.
అవును ఇప్పుడు ఏంటంటే ఓకే, ఏదైనా మనకి లోపల ఇన్నర్ ఆ 27 వస్తుంది కదండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎప్పుడు అవుటర్ అవుటర్ తీసుకున్నాం అనుకో సార్, కొంత అప్పుడు ఏమవుతుందంటే 27 10 తర్వాత ఇంకో 10 కట్టుకోవాలి దానికి. అప్పుడు ఎంత అవుద్ది, 27 10 ప్లస్ ఇది ఒక 27 అడుగులు ప్లస్ ఇది ఒక 20 అంగుళాలు, అంటే 27 అడుగులు 20 అంగుళాలు అంటే 28 8 అవుతుంది.
ఎస్ ఎస్,
28 8 బయట బయట అంటే ఏదైనా సరిపోతుంది. ఏది చూసుకున్నా ఇన్నర్ వచ్చింది, మీరు అవుటర్ తీసుకున్నా ఇన్నర్ కొలితే మనకు సరిపోయింది. ఇది ఒక డౌట్ ఉండిపోయింది సార్ చాలా మందికి, ఎందుకు సెంటర్ తీసుకుంటామా అనేసి.
మనకేందంటే ఫ్రీక్వెన్సీస్ బ్రహ్మస్థానం నుంచి జనరేట్ అయినాయి కదా, అది ఎక్కడైతే హిట్ అవుతుందో అదే మన ఎండ్ స్పాట్.
అవును, అదే కదా. ఇప్పుడు ఏంటంటే ఈ ఓకే, రైట్, ఫైన్,
ఎండ్ స్పాట్ అది. ఆ స్పాట్ ఇన్నర్ మాత్రమే ఇది తిరుగుతుంది, అవుటర్ తిరగదు.
అంతే కదా సార్. అవును
ఎవరికైతే ఇన్నర్ చేసుకోలేము, ఎందుకంటే ఇప్పుడు నా అనుభవం నేను చెప్తున్నా మీకు, స్టార్టింగ్ నుంచి నేను ఇన్నరే చెప్పుకుంటూ పోయాను, అదే చెప్పిన, ఇప్పుడు కూడా అదే చెప్తాను.
అవును అవును సార్. ఓకే,
బట్ చాలామంది అది కట్టలేకపోతున్నారు.
నేను అందుకే ఆ ఇన్స్ట్రుమెంట్ తయారు చేసుకున్నాను.
అందుకని నేనేం చేశానంటే అవుటర్ అయినా చేయండి, కరెక్ట్గా చేయండి సార్ అంటే అందరూ కరెక్ట్గా చేసుకుంటున్నారు, అది కూడా మంచి రిజల్ట్ ఉంది.
అవును సార్, అవును అవును. ఈ మధ్య మీకు ట్రోల్స్ ఎక్కువ అవుతున్నాయి. ఏంటి ఆడి డబ్బులు ఎక్కువ తీసుకుంటారు, ఎన్ని ఇందాక మాట్లాడిన విషయాలు అన్నీ కూడా. ఇప్పుడు మీరు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు వాటికి అనేది ఆ వీడియోస్కి?
ఇప్పుడు ఒకటి, ఎంతోమంది నా పేరు తీసుకొని కాకుండా హైదరాబాద్ వాస్తని ఏదేదో చెప్తున్నారు. పని పాట ఉన్నోడు వాని పని మాత్రమే చేసుకుంటాడు.
చేసుకుంటాడు. అవును, అంతే కరెక్ట్.
ఇది రైటా రాంగా?
ఎందుకంటే వాడు మనం చేసుకోగలం.
రైట్. పని లేనోడు, అసలు ఏ పని దొరకనోడు, వాడు ఏం చేస్తున్నాడంటే ఎవరైతే సంఘంలో ఎదిగినోడు ఉన్నాడో వాణ్ణి టార్గెట్ చేసి ఏదో ఒకటి చేస్తే, అరే ఈయన మీద ఏదో చెప్తున్నాడు వీడు, మరి వీడు కరెక్టేమో అని చెప్పి అతని వీడియోలు చూడడం మొదలు పెడతారు ప్రజలు అనే ఉద్దేశంతో చేస్తున్నారు.
అవును, అదే
నేను ఎందుకు వదిలేస్తున్నానంటే, పోనీ నా పేరు తీసుకొనైనా నువ్వు వీడియో చేస్తే, నిజంగా మీరు చూడండి, నా పేరు తీసుకొని వీడియో చేస్తే వీడియో రేజ్ 30,000 40,000 వెళ్ళిపోతుంది.
అది
నా పేరు తీసుకోకపోతే ఆ వీడియోకి వ్యూస్ కూడా రావట్లేదు.
అది
అంటే హరివాస్తు యొక్క బలం మీ అదర్ వీడియోస్లో కూడా మీకు కనిపిస్తుంది. That is the power of Harivastu. ఇది ఫస్ట్ థింగ్.
ఓకే, కరెక్టే సార్.
ఇది రైటా రాంగా?
ఎందుకంటే అంటే
రెండో పాయింట్ చెప్తా. ప్రతి చిల్లరోనికి నేను ఏడ సమాధానం ఇస్తానండి. ఇప్పుడు నేను మాట్లాడాలి అంటే ఎదుటి వ్యక్తి దగ్గర కూడా ఆ దమ్ అనేది ఉండాలి.
అవును,
చిల్లరోన్లాగా, ఓ చిల్లరోడు ఎట్లయితే నా 10 రూపాయలు తీసుకుపోయిండని బచ్చగన్లాగా ఏడుచుకుంటూ కూర్చుంటాడో, అట్లాంటి లాగా రోజు అరుచుకొని ఆడి తప్పు చేసిండు, ఇది తప్పు చేసిండు, ఇది తప్పు అది తప్పు, ఈ చిల్లరోళ్ళతో నేను ఏం పెట్టుకోవాలండి? నేను ఒక చదువుకున్న ప్రొఫెషనల్.
అందుకే సార్.
నిజంగా మీరు ఆలోచన చేయండి, ఒక బీకామ్ చేసి, ఒక ఎంబీఏ చేసి, ఒక పిహెచ్డి చేసి రీసెర్చ్ చేస్తున్న వ్యక్తి మఠానికి సంబంధించిన అధిపతులు అని చెప్పుకుంటూ, లేదంటే మా తాత ముత్తాతల నుంచి మేము శాస్త్రాలను చదువుతున్నాం అన్న వ్యక్తులు మాట్లాడే విధానం ఎలాగుందనేది ప్రజలందరూ చూస్తున్నారు కదా, ఇంకేం కావాలి?
విన్నాను. అదే ఇప్పుడు ఏంటంటే ఇంకో విషయం సార్, ఇప్పుడు అదే వ్యక్తులు చదువు సంధ్యలు లేవు, చదువుకోలేదు వాళ్ళు, చదవడానికి ఏం తెలుస్తుంది అంటున్నారు కదా.
రైట్, మంచి మాట.
అది
నేను చదువుకోలే, అరే నేర్పించండి అబ్బా, నేను నేర్చుకోవడానికి సిద్ధం.
అది నేర్పే కాడి మాకు లేదు కదా సార్.
ఎవరికి?
మాకు. యెస్.
మీకు కాదండి, వాళ్ళకి లేదా?
అదే వాళ్ళకి, I mean మాకంటే వాళ్ళకి.
వాళ్ళకి లేనప్పుడు మనం మూసుకొని కూర్చోవాలి కదా.
అదే కదా!
ఇప్పుడు నేను ఒక మాట చెప్తానండి శ్రీధర్ గారు, నాకు ఎప్పుడన్నా డౌట్ వస్తే మీకు ఫోన్ చేస్తానా చేయనా?
అవును. చేస్తారండి. అవును.
అడుగుతా, నాకు సమాధానం దొరుకుతుంది.
అవును. ఆ! దొరుకుద్ది.
కొన్ని సందర్భాలలో కన్ఫ్యూజన్ ఉంటే నేను దాన్ని ఆపేస్తాను, హోల్డ్ చేసేస్తాను.
<chuckles> అవును. ఆ!
ఎందుకంటే నాకు పక్కా క్లారిటీ వస్తూనే నేను వెళ్తాను ముందుకి.
అంతే. అవును.
ఇప్పుడు మీకు తెలియదు అన్నారు, నేను చెప్పడానికి సిద్ధం.
అవును. హ్మ్. ఆ!
నేను స్థపతుల దగ్గర పోయి ఇండియాలో top most doctor V Ganapathi Sthapati గారి శిష్యుల దగ్గర నేర్చుకున్నా.
హ్మ్. హ్మ్. ఓకే.
గణపతి స్థపతి గారితోని 30 సంవత్సరాలు ఒక ఆమె శశికళ అనంతుంది, ఆమె దగ్గర 2001లో నేర్చుకున్నా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మొన్న రీసెంట్గా ఒక క్యాంప్ పెడితే నేను పోయి వచ్చిన, దానికి సంబంధించిన అథెంటికేషన్ కూడా నాకు ఆమె ఇచ్చింది.
అవునండి. ఆ! హ్మ్. హ్మ్.
ఎలా ప్రొసీజర్ అనేది ఒక బిల్డింగ్ ఆర్కిటెక్చర్ నాకు చెప్పింది, నేను దాని ప్రకారం చేస్తున్నా.
హ్మ్. హ్మ్. అవును.
ఈ ట్రోల్ చేసే వ్యక్తి, నా మీద దుష్ప్రచారం చేసే వ్యక్తికి గురువు ఎవరండి?
హ్మ్. హ్మ్.
గురువు ఉన్నాడా?
అదే. ఇప్పుడు ఎందుకంటే
ఉన్నాడా గురువు? నిజంగా గురువు అంటూ అతనికి ఉంటే ఆ విలువ అనేది తెలిసేది.
హ్మ్.
మరి గురువు లేనోనికి మనం ఏం చెప్తామండి?
అది.
ఎందుకంటే ఏదో అజ్ఞానంలో అరుస్తున్నాడు. అలా అరవడం వల్ల, ఏదో నా మీద ఒక వీడియో చేయడం వల్ల ఆయన ఒక 10 రూపాయలు సంపాదించుకుంటున్నాడు.
హ్మ్.
పోనీ అంట నేను, ఆయనకు కూడైతే పెడుతుంది కదా ఆయన.
హ్మ్. అంటే హ్మ్.
అట్లా కాదు, ఇప్పుడు హరివాస్తు అనే పేరు మీద ఏదో ప్రచారమో దుష్ప్రచారమో తిట్లో ఏదో చేస్తున్నాడు. నా పేరెత్తినా కూడా నీ ఇంటి లోపల అందరి కడుపు నిండుతుంది, అది నా సంతోషం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెప్పండి మీరు మాట.
అంటే జనాలకి అది తెలియదు కదా సార్ మరి. ఇప్పుడు ఎందుకంటే ఏం చదువుకోలేదు, చదువుకున్నవాడికి ఏం తెలుస్తుంది, చదువుకున్నవాడికి అంటే అదే తెలుస్తుంది కదా!
<laughs>
అది.
ఎస్, నేను అందుకనే చెప్తున్నా కదా, నేను అందుకనే ఏం చెప్తున్నానంటే, నేను చదువుకోలేదండి, రైట్, ఓకే, నేను చదువుకోలేదని మాట్లాడారు కదా, ఒకటో పాయింట్.
దానికోసమే సార్ అడిగింది. అంతే. హ్మ్. ఆ!
నేను చదువుకోకపోతే నేర్పించండి అంటాను, రెండో పాయింట్.
హ్మ్.
ఇప్పుడు మొన్న రీసెంట్గా ఎవరో ఒక ఆయన గుంటూరు నుంచి ఫోన్ చేశారంట.
హ్మ్.
చేస్తే, ఏమయ్యా నువ్వు ఇట్లా హరిసార్ దగ్గర నేర్చుకున్నావు కదా, మరి ఏంది అసలు ఇది మాట్లాడే విధానము అంటే, నేను ఎవ్వరి దగ్గర నేర్చుకోలే, ఆయనకు శాస్త్రం రాకపోతే నేను నేర్పించి వచ్చినాను అని చెప్పింది.
హ్మ్. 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 ఓకే.
ఆయన నాకు నిజంగా నేర్పించుంటే నా గురువే కదా, మరి నేను ఇన్ని తప్పులు చేస్తున్నానంటే ఆయన చెప్పిన శాస్త్రమే కదా, మరి నేను తప్పు చెప్తున్నానంటే ఆయనగా తప్పే కదా, తప్పెవరిది?
ఓకే. సరే. హ్మ్. హ్మ్. అంతే కదా! అవును. గురువుదే.
అంతే. ఇప్పుడు సింపుల్గా మీరు ఇక్కడ అర్థం ఏం చేసుకోండి, ఏ వ్యక్తి తప్పు చేయాలని ముందుకెళ్ళాడు కదా, స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు ఎంత మార్చుకుంటూ వచ్చినా నాకు తెలుసు.
హ్మ్. అంతే. అవునండి. హ్మ్.
ఎందుకంటే స్టార్టింగ్ చిన్న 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 మిస్టేక్స్ అంతా కవర్ చేసుకుంటూ కవర్ చేసుకుంటూ ఇప్పుడు ఒరిజినల్ శాస్త్రం నేర్చుకున్న తర్వాత
హ్మ్. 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 అంతే కదా సార్. మనం నైటు అర్ధరాత్రి కూడా డిస్కషన్ చేస్తూ ఉంటాం ఏదో ఒక పాయింట్ మీద.
ఎస్ అండి, కంపల్సరీ.
ఆ! అది.
ఇప్పుడు నా ఉద్దేశం ఒకటేనండి, ప్రజలకు ఏది ఇస్తే వాళ్ళు బాగుంటారు, ప్రశాంతవంతమైన జీవితం ఉంటారు, దానికి మించి.
అంతే కదా సార్ ఇప్పుడు. అవును. మనం ఒక పాయింట్ తీసుకొని డిస్కషన్ చేస్తూ ఉంటాం సార్ అది.
ఎస్, Correct.
చేస్తున్నప్పుడు అందరూ గురువులు అంటే ఎలా కుదురుతాయి?
Yes yes
అది అది అయితే మనం అంటే రోజు మనం గురువే అయితే రోజు మనం రోజు డిస్కషన్ చేస్తూ ఉంటాం కాబట్టి ఏదో విషయం పట్టుకుని అది అది సార్.
100%. <laughs> ఇప్పుడు మనకి
ఎందుకంటే అంతే ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ లేదు సార్, మీరు ఏమనుకోవద్దు, ఇవన్నీ జనం కోసం సార్. డౌట్లు ఉంటాయి, చాలామంది కామెంట్స్ పెడుతుంటారు, పెట్టిన తర్వాత ఇప్పుడు నాకు కూడా ఫోన్లు వస్తుంటాయి.
నేనేంటో తెలిసిన వాళ్ళు అసలు ఆ ప్రశ్న అడగరు.
అంతే.
నన్ను నమ్మిన వాళ్ళు నా దగ్గర ప్లాన్ తీసుకొని మళ్ళీ ఇంకొకళ్ళ దగ్గరికి పోవద్దు.
అదే సార్.
ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి ఎవరి దగ్గరకంటే, ఎవరైతే స్థాపత్య వేదం ఒక గురువు దగ్గర నుంచి నేర్చుకున్నారో మీరు ఆయన దగ్గరికి వెళ్ళండి.
అవును,
ఆయన తప్పు అంటే నాతో మాట్లాడండి.
అంతే కదా సార్.
ఎవరికో అజ్ఞానికి, ఇవనికి నాలెడ్జ్ లేదు, దాని గురించి అవగాహన లేదు, ఏదో పుస్తకాలు చదివి చెప్తే ఏం చెయ్యాలి
ఈ యాక్చువల్గా సార్ ఈ సబ్జెక్టు చాలా డెప్త్, దానికి సాధన చేయడానికి ఇప్పుడు అవి కనిపెట్టడానికి నాకు 2 సంవత్సరాలు పట్టింది.
ఉంది మరి. ఎస్ ఎస్
మామూలుగా అదే సార్, ఎందుకంటే ఇప్పుడు నాకు ఉంది సార్ మీద క్లారిటీ, జనం కోసం కూడా మనం అనుకుంటాం కదా.
ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందా రాలేదే? Yes yes 100%.